ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీన మనకి ఎన్ని విశేషమైన కార్యక్రమాలు ఉన్నాయంటే చాలా మంచి విశేష కార్యక్రమాలు ఉన్నాయి. ఆ రోజున మనకి ఈ ఋషులు కానీ, మునులు కానీ, సన్యాసులు కానీ చాతుర్మాస్య దీక్షని పూర్తి చేసుకునేటువంటి రోజు ఒకటి. రెండవది వట సావిత్రి వ్రతం ఉంది ఆ రోజు. ఆ వట సావిత్రి వ్రతం చేసుకుంటే దీర్ఘ సుమంగళి యోగాన్ని పొందిన అవకాశం. ఒక పావు గంట అరగంట పూజ, పెద్ద దానికి ఏమి మనం అట్టహాసం చేయాల్సిన అవసరం లేదు, మనకు మనమే ఆడవాళ్ళు చేసుకోవచ్చు వట సావిత్రి వ్రతం. ఆ విధానం అంతా కూడా మీకు గౌరీదేవిని పూజించడమే, అంటే లక్ష్మీదేవిని గౌరీదేవిని మనం పూజించడమే. ఆ వట సావిత్రి వ్రతాన్ని చేసుకోవచ్చు. అలాగే ఇవాళ భార్యాభర్తల మధ్య అనేకమైనటువంటి చికాకులతో విడాకుల వరకు వెళుతూ ఇద్దరు కూడా ప్రమాదంలో పడుతున్నారు, ప్రమోదాన్ని ప్రమాదంలో పడవేసుకుంటున్నారు. పది మందిలో ఆమోదయోగ్యమైనటువంటి వివాహాన్ని విచ్ఛిన్నం చేసుకుని విడిపోతున్నారు. అటువంటి చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నప్పుడు పెద్దవాళ్ళు దూరంగా ఉండాలి. నిజంగా చెప్పాలంటే వాళ్ళు వాళ్ళే తన్ను కొట్టు చేస్తారు, వాళ్ళు వాళ్ళే బాగుపడతారు, మళ్ళీ వాళ్ళు వాళ్ళే కాపురం చేసుకుంటారు. కానీ పెద్దవాళ్ళు జోక్యమై వారిని ఇంకా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున మనకి ఉమామహేశ్వర వ్రతం కూడా ఉంది. దంపతుల మధ్యలో విభేదాలు వస్తున్నాయని తెలిసినప్పుడు తల్లిదండ్రులు కానీ అత్తమామలు కానీ ఉమామహేశ్వర వ్రతాన్ని చేయించండి. అలాగే వివాహానికి ఆటంకాలు ఏర్పడుతున్న వారు కూడా తప్పకుండా ఇవాళ మీరు ఉమామహేశ్వర వ్రతాన్ని చేయిస్తే తొందరగా వివాహ సంబంధమైన అనుకూలతలు ఏర్పడతాయి. మంచి వధువుతో లేదా మంచి వరుడితో వివాహం జరుగుతుంది. అంటే ఎవరెవరికి ఏ సమస్య ఉందో ఆ సమస్యలన్నీ కూడా ఈరోజు తీరడానికి నాలుగైదు వ్రతాలు ఉన్నాయి ఇవాళ. అలాగే ఉపాంగ లలితా వ్రతం, అంటే లలితమ్మ వారిని ఉపాసన ద్వారా పూజించుకునేటువంటి ఉపాంగ లలితా వ్రతం కూడా ఈరోజే ఉంది. ఈ ఉపాంగ లలితా వ్రతం రోజునే ఈ నూట ఎనిమిది ఫలాల్ని అందరూ కూడా ముత్తైదులకి ఇస్తుంటారు. నూట ఎనిమిది రకాల ఫలాలు కానీ లేదా నూట ఎనిమిది రకాల పుష్పాలు కూడా ఈ రోజు నుంచే ప్రారంభం చేస్తారు. లలిత ఉపాంగ లలితా వ్రతం చేసుకుంటూ చేయడం వల్ల సంతానానికి వృద్ధి, ఆరోగ్యము, దీర్ఘ సుమంగళ యోగాన్ని పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా కడుపు పండుతుంది. లలితా ఉపాంగ వ్రతం వల్ల అమ్మవారి అనుగ్రహంతో లలితాదేవి కరుణా కటాక్షాలతో మనకి సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. అంటే ఈ సంతానాన్ని పొందుకునేవారు కూడా ఈ రోజున మనము పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున మనం తప్పకుండా ఈ వ్రతం కనుక చేస్తే శుభకరమైన సంతాన యోగం ఉంటుంది. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటిది ఈ రోజున మీరు వీలైతే తప్పకుండా చేయండి, చండికా గౌరీ పూజ. చండికా గౌరీ పూజ ఎందుకోసం చేయాలి మనము అంటే, శత్రువుల బాధ ఎక్కువ ఉన్నవారికి, ఈ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నవారికి. చాలామంది అనుకుంటుంటారు బాణామతి చేశారు, మాకు చేతబడి చేశారు, చిల్లంగి చేశారు అనేటువంటి కొన్ని మాటలు వింటుంటాం ఈ మధ్య మనం. ఈ చొల్లంగి చిల్లంగి అని చెప్తూ ఉంటారు కొంతమంది. సో కాబట్టి ఇటువంటివి పోగొట్టుకోవడానికి, అంటే ఇటువంటి స్థితి నుంచి, అంటే ఇబ్బందుల నుంచి అధిగమించడానికి చండికా గౌరీ పూజ చేసుకోవాలి మనం. ఈ పూజ కూడా దుర్గమ్మ వారి లాగానే కాదు, ఇక్కడ చండికా నామాలు చెప్తాం అంతవరకే. ఇది చేసుకోవడం వల్ల విశేషం. ఇక్కడ మనం చండికా గౌరీ వ్రతంలో అమ్మవారికి నిమ్మకాయల మాల వేయాలి. లలితా ఉపాంగ వ్రతంలో అమ్మవారికి పుష్పాల మాల, అక్కడ పులుపు వాడకూడదు. లలితా ఉపాంగ దానిలో పులుపు వాడకుండా చూసుకోవాలి. అక్కడ సౌమ్యంగా పూజ చేయాలి. ఇక్కడ మనకి కొద్దిగా క్రోధవంతమైన పూజ, అంటే జటా జటా జూటం అనేటువంటి ఒక గంభీరమైనటువంటి శ్లోకాలు మంత్రాలతో ఇక్కడ పూజ ఉంటుంది. తాంత్రికం కాదు కానీ కొన్ని మంత్రాలు అలా ఉంటాయి. అటువంటి చండికా గౌరీ వ్రతాన్ని కూడా చేసుకోవాలి. ఇది బ్రాహ్మణి పిలిచి చేయించుకుంటే మంచిది. ఇది శత్రునాశనానికి, నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకోవడానికి, నజర్ అంటారు కదా, నజర్ పోగొట్టుకోవడానికి, దృష్టి దోషాలు పోగొట్టుకోవడానికి పనికొచ్చేటువంటి చండికా గౌరీ వ్రతము ఇది విశేషమైనది. ఇది తప్పకుండా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఇంకా ముఖ్యమైనది పౌర్ణిమ రోజున మనం చేసేటువంటి హోమాదులు. లక్ష్మీ గణపతి హోమం చేసుకోవచ్చు, చండీ హోమం చేసుకోవచ్చు, రుద్రహోమం చేసుకోవచ్చు. అలాగే ఏదైతే మీరు అనుకుంటున్నారో, మొక్కులు అనుకుంటున్నారో ఆ మొక్కులన్నీ కూడా తీర్చుకోగలిగే అవకాశం ఉన్నటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మనం తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటూ, ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందుకుంటూ హోమాదులు చేసుకున్నట్టయితే ఈ రోజున మనకి ఆనందకరమైనటువంటి శుభ ధనధాన్య వృద్ధి కలుగుతుంది. అంటే ఈరోజు పౌర్ణిమ ఎన్ని గంటల వరకు ఉంది? ఉదయం ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పాడ్యమి కూడా వస్తుంది. అంటే పాడ్యమితో కలుపుకున్నటువంటి పౌర్ణమి మనకి విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది. కనుక ఇటువంటి పౌర్ణమి రోజున మీరు వదులుకోకుండా ఈ రోజున చేసేటువంటి పూజాదులు పునస్కారాలన్నీ కూడా మీకు శుభకరమై మంగళప్రదమై ఆనంద సిద్ధిని వెలగాలని, సంతాన సౌభాగ్య వైవాహిక జీవన ధన కనక వస్తువులను ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.